ప్రముఖ మలయాళ నటుడు సూపర్ స్టార్ Mammootty ఇంట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఆయన మామ పిఎస్ అబు జూన్ పదకొండున కన్నుమూశారు. గత కొన్ని రోజులుగా ఆయన వృద్ధాప్య సమస్యలతో పాటు అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఈ క్రమంలోనే తుది శ్వాస విడిచారు. పిఎస్ అబూకు Mammootty భార్య సుల్ఫత్ కుట్టి సహా నలుగురు పిల్లలు ఉన్నారు. చనిపోవడంతో ప్రస్తుతం Mammootty కుటుంబంలో విషాదంలో ఉంది. ఇక మరోపక్క Mammootty మామ చనిపోవడానికి సరిగ్గా ఒకరోజు ముందు అంటే జూన్ పదిన ఇదే మలయాళ ఇండస్ట్రీకి చెందిన మరో సూపర్ స్టార్ హీరో Mohanlal ఇంట్లోనూ విషాదం చోటు చేసుకుంది. Mohanlal మేనమామ గోపీనాథ్ నాయర్ తుదిశ్వాస విడిచారు. గత కొన్ని రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన మంగళవారం తనువు చాలించారు. ఇలా ఒక రోజు వ్యవధిలో ఇద్దరు స్టార్ హీరోల ఇళ్లలో విషాదం నెలకొంది. ఈ క్రమంలోనే సినీ అభిమానులు తమ హీరోలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నారు. ఇక సినిమాల విషయానికి వస్తే Mammootty ఇటీవల నటించిన భ్రమయుగం, టర్బో, బజుక సినిమాలు సూపర్ హిట్ అయ్యాయి. ఇప్పుడు ఆయన చేతిలో మరిన్ని ప్రాజెక్టులు ఉన్నాయి. ఇక Mohanlal విషయానికి వస్తే బ్యాక్ టు బ్యాక్ హిట్స్తో ప్రస్తుతం ఫుల్ జోష్లో ఉన్నాడీ సీనియర్ హీరో. Mohanlal హీరోగా నటించిన ఎంపురాన్ ఎల్ రెండు వందలు కోట్లకు పైగా వసూళ్లు సాధించింది. ఇక ఇటీవలే రిలీజైన తుడ్రుమ్ కూడా వంద కోట్ల క్లబ్లో చేరింది. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్. కనిపించింది కొద్దిసేపే అయినా కుర్రాళ్లను కనికట్టు చేసిందిగా. చేసిన రచ్చ ఫలితం. కల్పికపై పోలీస్ కేస్. కాంతార రెండు టీంలో వరుస మరణాలు. విషాదంలో మూవీ యూనిట్. సాయంత్రం చిరుతిండికి బదులు వీటిని తింటే ఎన్నో లాభాలు. చెత్త మధ్యన ఉన్నది ఏదో సాధారణ శిల్పం అనుకుంటే పొరపాటే.